మన చిత్రసీమ రంగంలో ముఖ్యంగా మన తెలుగులో చైల్డ్ ఆర్టిస్టులుగా అడుగుపెట్టి ఎన్నో సినిమాలతో స్టార్ చైల్డ్ ఆర్టిస్టులుగా రాణించి ఆ తర్వాత పెరిగి పెద్దవాళ్ళ ఇండస్ట్రీలో హీరోలుగా కొనసాగుతున్న వాళ్ళ గురించి ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాం. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కమ్ హీరో గురించి. ఇండస్ట్రీలోకి చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి తనదైన నటనతో, ముఖ్యంగా కామెడీ టైమింగ్ తో కనపడగానే కడుపుబ్బా నవ్వించేలాగా, ఈ చైల్డ్ ఆర్టిస్ట్ కనిపిస్తే నవ్వడం గ్యారంటీ అనిపించే విధంగా తనదైన నటనతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించిన చైల్డ్ ఆర్టిస్ట్ అతడు ఎవరో కాదండి, మాస్టర్ భరత్. పూర్తి పేరు భరత్ కుమార్. మాస్టర్ భరత్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మన భరత్ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమాలు అనగానే వెంకీ కావచ్చు, రెడీ కావచ్చు, దూకుడు, పోకిరి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో సహజసిద్ధమైన నటనతో ప్రేక్షకులందరినీ పొట్ట చెక్కలయ్యేలా నవ్వించాడు. అలాంటి భరత్ దాదాపుగా 70కి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా, అంతేకాకుండా పెరిగి పెద్దవాడైన తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా కనిపించాడు. ఎన్నో సినిమాల్లో తన నటనకు గాను చిన్నప్పుడే బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నంది అవార్డులని, ఫిలింఫేర్ అవార్డులని కూడా అందుకున్నాడు. సుపరిచితుడిగా మనందరికీ గుర్తుండిపోయిన భరత్ ఇంట విషాదం ఏర్పడ్డది. అతడు తన తల్లిని కోల్పోయాడు. అవునడానికి షాకింగ్ గా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. మాస్టర్ భరత్ తల్లి పేరు కమలహాసిని. ఈవిడ గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఆవిడకి హఠాత్తుగా గుండెపోటు రావడం, హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తున్న నేపథ్యంలోనే మాస్టర్ భరత్ తల్లి కమలహాసిని గారు కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు భరత్ ని పూర్తి విషాదంలో ముంచివేసింది. చిన్న వయసులో తల్లిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న భరత్ ని పరామర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ పూర్తి దిగ్భ్రాంతికి గురయ్యారు. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో స్టార్ హీరోలు, సినీ ప్రముఖులు, దర్శకులు, ప్రొడ్యూసర్లు హుటాహుటిన చెన్నైకి తరలి వెళ్లి భరత్ కి ధైర్యాన్ని ఇస్తున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఓ చైల్డ్ ఆర్టిస్ట్ గా మనందరికీ బాగా గుర్తుండిపోయి మనందరికీ బాగా దగ్గరైన మన భరత్ ఇంటా విషాదం ఏర్పడ్డది. అతడు తన తల్లిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి భరత్ మరియు అతడి తండ్రి, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, మరి భరత్ తల్లి కమలహాసిని గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.